ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోని ప్రతి హిందువు కూడా దయచేసి పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. మన దేశము చాలా పవిత్రమైనటువంటి దేశము. ఈ ప్రపంచమంతా ఒక ఇల్లైతే ఆ ఇంట్లో భారతదేశము పూజ గది వంటిది. చాలా పవిత్రమైనది మన భారతదేశము. ఈ భారతదేశంలో హత్యలు, మానభంగాలు, దోపిడీలు, దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ అన్నిటికంటే బాధాకరమైనటువంటి విషయం ఏదంటే గోవధ. ఈ మధ్యన గోవధ అనేది విపరీతంగా పెరిగిపోయిందండి. సోషల్ మీడియాలో బయటంతా మనం చూస్తూ ఉన్నాం కదా, అన్య మతస్థులు గోమాతలను చంపేస్తూ ఉన్నారు, గోమాంసాన్ని వండుకొని మన కళ్ళ ముందే తింటూ ఉన్నారు. ఇది హిందువుల దేశం. ఈ దేశంలో ఎక్కువ శాతము హిందువులే ఉన్నారు. హిందువులు పరమ పవిత్రంగా పూజించేటువంటి గోమాతను అన్యాయంగా చంపి ఆ గోమాంసాన్ని తింటూ మన కళ్ళ ముందే గోమాతలను నరికేస్తూ ఉంటే, చంపేస్తూ ఉంటే మనము చేతకాని వాళ్ళలాగా గాజులు తొడుక్కొని కూర్చున్నాము. మన హిందువులకు గోవు తల్లి, అందుకే మనము గోవుని గోమాత అని పిలుస్తాం. బర్రెను బర్రెమాత అని పిలవం, పందిని పందిమాత అని పిలవం, కుక్కను కుక్కమాత అని పిలవం. గోవును మాత్రమే గోమాత అని మనము సంబోధిస్తాం. ఎందుకో తెలుసా అండి? మనకు తల్లి ఒక సంవత్సరం వరకు మాత్రమే పాలు ఇస్తుంది, లేకపోతే ఒక రెండు సంవత్సరాల వరకు మాత్రమే తల్లి మనకు పాలు ఇస్తుంది. కానీ గోమాత మనం చచ్చే వరకు మనకు పాలు ఇస్తుంది. మనం ప్రతినిత్యము ఆవు పాలు తాగుతున్నాం కదా, ప్రతినిత్యము ఆవు పెరుగు మజ్జిగ తింటున్నాం కదా, ఆవు నెయ్యిని కూడా మనం చక్కగా వంటల్లో వాడుకొని ఆహా ఓహో అని అద్భుతంగా భోంచేస్తున్నాం కదా. అటువంటి గోమాత మనకు పూజ్యనీయురాలు. శాస్త్రంలో ఏం చెప్పారంటే, ఒక పక్క నీ తల్లిని నిలబెట్టి ఒక పక్క గోమాతను నిలబెడితే తల్లినైనా విడిచిపెట్టు కానీ గోమాతను విడిచిపెట్టవద్దు, గోమాతను సంరక్షణ చేయాలి అని చెప్పి మనకు పెద్దలు ఏనాడో మన పురాణాల్లో శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. గోమాత సకల దేవతా స్వరూపిణి. అందుకే మనం గోవుని గోమాత అని పిలుస్తాం. మనం కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టినా, రెండు కోట్లు పెట్టి ఇల్లు కట్టినా, పది కోట్లతో ఇల్లు కట్టినా, లేకపోతే నూరు కోట్లతో బంగారు ఇటుకలతో మనం అద్భుతమైనటువంటి ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టుకున్నా ముందు మనం ఆ ఇంట్లోకి వెళతామా? వెళ్ళం కదా. గోమాతే ముందు వెళుతుంది. గృహప్రవేశం చేసేటప్పుడు ముందుగా గోమాతను పంపించి ఆ తర్వాత మనం వెళుతాం. ఎందుకంటే గోవు శరీరంలో సకల దేవతలు ఉంటారు కాబట్టి ఒక్క గోమాతను పూజిస్తే సకల దేవతల్ని పూజించినట్లే. ఈ విషయాన్ని మన ఛానల్లో ఇంతకు ముందే నేను మూడు వీడియోల్లో చెప్పి ఉన్నానండి. ఛానల్ మొదలుపెట్టినటువంటి రోజుల్లోనే గోమాత యొక్క వైభవం గురించి, గోమాత యొక్క పూజా విధానం గురించి ఏనాడో నేను మన ఛానల్లో మీ అందరికీ చెప్పి ఉన్నాను. మీరందరూ కూడా ఆ వీడియో చూశారు. ఆ తర్వాత గోమాత యొక్క విశిష్టత గురించి మళ్ళీ రెండు వీడియోలు చేసుకున్నాం. కానీ ఈ మధ్యన ఈ గోవులను అన్యమతస్థులు అన్యాయంగా నరికేసి దాని మాంసాన్ని మన కళ్ళ ఎదుటే తింటూ ఉంటే మనము చేతకాని వాళ్ళలా చూస్తూ ఉన్నాము. యూట్యూబ్ ఛానల్లో కొంతమంది హిందూ సంఘాల వారు గోమాతను రక్షించండి, అన్యమతస్థులు గోవుల్ని చంపేస్తూ ఉన్నారు, ఇప్పటికైనా హిందువులందరూ కూడా మేల్కోండి, నోరెత్తి మాట్లాడండి, మన గోమాతలను మనం రక్షించుకోవాలి, గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలి అని వీడియోలు చేసి అడిగితే ఆ వీడియోలకి స్ట్రైకులు కొట్టించి ఆ వీడియోల కింద చెడ్డ కామెంట్లు పెట్టి వాళ్లను కూడా బాధ పెడుతూ ఉన్నారు. ఎంతోమంది హిందువులు గోమాతను రక్షించండి అని వీడియోలు చేసి అడిగితే ఆ వీడియోలే యూట్యూబ్లో లేకుండా చేసేస్తూ ఉన్నారు. ఈ వీడియో కూడా ఎంతసేపు ఉంటుందో లేకపోతే ఈ వీడియో కూడా యూట్యూబ్లో నుండి ఎగిరిపోతుందో తెలియదండి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మనం ఏ దేవాలయానికి వెళ్ళినా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యితోనే కదా దేవుడికి అభిషేకం చేస్తాము. అంతెందుకండి, మనం ఎంతో కష్టపడి తిరుమల తిరుపతికి వెళతాం వెంకటేశ్వర స్వామిని చూడడానికి. మనం అక్కడ ఏమని పిలుస్తాం? గోవిందా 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 అనే కదా స్వామిని పిలుస్తాం. వెంకటరమణ గోవిందా అంటాం. గోవులకు విందు చేయువాడు గోవిందుడు. కాబట్టి శ్రీకృష్ణావతారంలో స్వామివారే గోపాలకుడిగా ఆ గోవుల్ని సంరక్షణ చేసి ఉన్నారు. గోవు అంటే సామాన్యమైనటువంటి జంతువు అని మాత్రం భావించకండి. గోమూత్రాన్ని మనం ఇంట్లో తెచ్చి చెల్లినట్లయితే స్త్రీలు రజస్వల దోషంలో ఇల్లంతా తిరిగి ఉంటారు కదా, ఆ గోమూత్రాన్ని ఇంట్లో ప్రోక్షణ చేసినట్లయితే ఆ దోషం పూర్తిగా నివారణ అవుతుంది. అంతేకాదండి, ఎవరైనా సూతకం ఉన్నటువంటి వాళ్ళు, శౌచం ఉన్నటువంటి వాళ్ళు, వేరే అన్యమతస్థులు మన ఇంట్లోకి వచ్చి మన ఇంటిని అపవిత్రం చేసినా కూడా గోమూత్రాన్ని తీసుకొని ఒక తులసి దళాన్ని అందులో అద్దుకొని ఇంట్లో ప్రోక్షణ చేసినట్లయితే ఆ దోషాలు పూర్తిగా నివారణ అవుతుంది. అంతేకాదు, గోమూత్రాన్ని మనం ముఖానికి పూసుకుంటే కూడా ముఖం మీద మటాలు అనేవి రావు, ముంగు రాదు, ఆ యొక్క మచ్చలు అనేవి కంట్రోల్ అయిపోతాయి. కడుపు ఎంత పుండు ఉన్నా, కడుపులో అల్సర్ ఉన్నా కూడా గోమూత్రాన్ని తాగినట్లయితే కడుపులో ఉన్నటువంటి వ్యాధులన్నీ నశిస్తాయని సైంటిస్టులే చెబుతున్నారు. గోమూత్రానికి ఎంతో శక్తి ఉంది. అంతేకాదు, గోవు పేడ వేస్తే కూడా పనికొస్తుంది. గోవు పేడతో మనం ఇంటి ముందర అలికి ముగ్గు పెడతాం, కానీ వేరే ఏ జీవరాశి పేడ వేసినా దాన్ని తీసుకొని వచ్చి అలికి ముగ్గులు పెట్టాం కదా. గోవు పేడను తీసుకొని వచ్చి చక్కగా మనము పిళ్ళారి పెట్టి గణపతి అని పూజిస్తాము. లక్ష్మీదేవి సాక్షాత్తు గోమయంలో, గోమూత్రంలో ఉంటుంది అని మనకు శాస్త్రాలు పురాణాలే చెబుతున్నాయి కదా. గోమాత చనిపోయిన తర్వాత కూడా దాని చర్మాన్ని తబలాలకు మృదంగాలకు వేసి వాయిస్తూ ఉన్నారు కదా. అది బ్రతికినంత కాలము మనల్ని రక్షిస్తూనే ఉంటుంది. గోవు పాలు తాగేటువంటి వాళ్ళు, గోవు పెరుగు తినేటువంటి వాళ్ళు, గోవును గోమాత అని పూజించేటువంటి వాళ్ళు తప్పకుండా గో సంరక్షణ చేయాలి, గోవులను రక్షించాలి, గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలని ప్రతి హిందువు కూడా గొంతు విప్పి మాట్లాడండి. లేకపోతే మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా భగవంతుడి అనుగ్రహము అనేది మనకు కలుగదు. కాబట్టి దీన్ని బాగా దృష్టిలో పెట్టుకోండి. గోరక్షణ కోసం మీరేం చేశారు గురువు గారు అని అడుగుతారేమో. నా వంతుగా నేను నోటీసు రాసి కొంతమంది అధికారులకు ఇచ్చానండి. గోమాత సకల దేవతా స్వరూపిణి, మా హిందువులకు ఆరాధ్య దైవము, తప్పకుండా గోవధ నిషేధించాలి, గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలని నాకు తెలిసినటువంటి కొంతమంది అధికారులకు నేను నోటీస్ రాసి ఇచ్చాను. యూట్యూబ్లో ఈ వీడియో ద్వారా పది మందికి తెలియజేస్తూ ఉన్నాను. ఎంతమంది ఈ వీడియో చూస్తారో లేదో తెలియదు. గో సంరక్షణ కోసము, ఈ దేశంలో గోవధ నిషేధించడం కోసము ఏం చేస్తే బాగుంటుందో దయచేసి కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఎందుకంటే ఇప్పుడు మనకు బీజేపీ ప్రభుత్వం వచ్చింది. మోదీ గారు సాక్షాత్తు దైవాంశ సంభూతులు. ఆయన అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఎంతో కృషి చేశారు. మన మోదీ గారు కావచ్చు, మన యోగి గారు కావచ్చు, ఇంకా కొంతమంది మహాత్ములు ఈ సనాతన ధర్మాన్ని గౌరవించేటువంటి వాళ్ళు ఉన్నారు కదా. దయచేసి వాళ్ళ వరకు ఈ విషయం చేరే విధంగా చూడండి. తప్పకుండా మన భారతదేశంలో గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలి. మనం ప్రతినిత్యము గోవిందనామాలు చెప్పుకుంటూ ఉన్నాము. వెంకటేశ్వర స్వామిని, శ్రీకృష్ణుణ్ణి, రాముణ్ణి, మహావిష్ణువుని గోవిందా అని పూజిస్తూ ఉన్నాం, అర్చిస్తూ ఉన్నాం. గోవింద అనేటువంటి నామమే ఎంతో పవిత్రమైనటువంటి నామము. ఆ నామము విన్నా స్మరించినా మన పాపాలు అనేవి తొలగిపోతాయి. అటువంటి గోవిందుడికి ఇష్టమైనటువంటి ప్రాణి గోమాత. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి పుట్టలో ఉన్నప్పుడు గోమాతే కదండి వచ్చి పాలు ఇచ్చింది. అటువంటి సర్వదేవతా స్వరూపిణి అయిన గోమాత తలను నరికేస్తూ ఉంటే, అది అంబా అని అరుస్తూ కన్నీళ్లు కారుస్తూ ఉంటే మనకు ఎందుకు హృదయం ద్రవించడం లేదు? అదే స్థానంలో మన తల్లి ఉండి మన తల్లిని నరికేస్తూ ఉంటే మనం చూసుకుని ఉంటామా? ఓ హిందువులారా, ఇప్పటికైనా మేల్కోండి. మన దేశంలో గోవధను నిషేధించాలి. ఎవడైతే గో హత్య చేస్తాడో, గో మాంసం తింటాడో అటువంటి వాణ్ణి మాట్లాడినా, వాడి ముఖం చూసినా కూడా పంచమహాపాతకాలు చుట్టుకుంటాయని మనకు శాస్త్రాలే చెబుతూ ఉన్నాయి. మనం ఎవరైతే గో హత్య చేస్తారో, గో మాంసం తింటారో వాళ్ళ దగ్గరే వెళ్ళి పూలు కొనుక్కొని వచ్చుకుంటాం. ఎవరైతే గోవుల్ని చంపి తింటారో అటువంటి వాళ్ళ దగ్గరే మనము కాయలు, పళ్ళు, కొబ్బరికాయలు తీసుకొని వచ్చి భగవంతుణ్ణి ఆరాధిస్తాం. భగవంతుడి అనుగ్రహము అనేది మనకు ఎలా కలుగుతుంది? గోమాతను చంపేటువంటి పాపాత్ములతో మనం స్నేహం చేసినా, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లకు వెళ్ళి మనం భుజించినా, వాళ్లను మన ఇంటికి తీసుకొని వచ్చి వాళ్లకు భోజనం పెట్టినా కూడా ఆ పాపంలో మనకు భాగం వస్తుంది. గోమాతను చంపాలన్నా, గోమాంసం తినాలన్నా ప్రతి ఒక్కడు ఉచ్చపోసుకునే విధంగా మన హిందువులు గర్జించాలి. మన హిందువులందరూ ఒక్కటిగా పోరాడి ఉద్యమం చేయాలి. దయచేసి ఎవరినో కించపరచడానికి ఈ వీడియో చేయడం లేదండి. మన యొక్క సకల దేవతా స్వరూపిణి అయినటువంటి గోమాతను మనమందరూ రక్షించుకుందాం. గోవుల్ని పూజించడము, గోదానములు చేయడము, గోవిందుని స్మరించడం మాత్రమే కాదు, గోవుల్ని రక్షించుకోవడం కూడా ప్రతి హిందువు కర్తవ్యము. దయచేసి దీన్ని బాగా దృష్టిలో పెట్టుకోండి. గోమాత రక్షణ కోసం మనం ఏం చేయాలో దాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.